హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు అయితే పొద్దు పొద్దున్నే అమ్మ బాబాయ్ అలసట వస్తుంది. లేచినామంటే బట్టల పని అయితే బట్టలు అన్నీ అయితే తెచ్చి ఆరేసానండి. ఇవన్నీ వన్స్ మొన్న పిండినవే, మళ్ళీ నిన్న మొన్న వానకంతా తడిసినాయండి. ఎండ వచ్చింది, మళ్ళీ ఆరినాయి. అయినా కొంచెం తేమగా ఉన్నాయి. ప్లస్ రెండు మూడు రోజులు అట్లే వానకు ఎండకు ఉండేసరికి, ఎండకు కాకుండా వానకు తడిసేసరికి అండి బాగా స్మెల్ వచ్చినాయండి. అందుకోసమే రాత్రి మళ్ళీ మబ్బులు వేసినటువంటి మళ్ళీ తీసుకొచ్చాను. ఇంకా నైట్ నిద్ర కూడా పట్టదు నాకు, బట్టలు ఉంటే నైట్ నిద్ర కూడా పట్టదండి. ఇంకా ఉదయాన్నే అరకలాలు వేసేసి మళ్ళీ అన్నీ మా నీళ్ళల్లో మొత్తం దేవేసి మళ్ళీ తెచ్చి అయితే ఆరేసానండి ఉదయాన్నే ఉదయాన్నే. ఇంకా రెండు ఇంకా రెండు రౌండ్లు అయితే ఉన్నాయండి బట్టలు. ఆనకి ఎండ వస్తే ఇంకొక ఫస్ట్ అయితే మా హస్బెండ్కి నా ఇద్దరి పిండిస్తాను, సాయంత్రం అయితే పిల్లలకి పిండుతాను. ఉదయమే తేవటం ఎందుకంటే మళ్ళీ ఆనకి ఎండ వచ్చిందంటే ఇంకెవరొకరు వస్తారు, అప్పుడు తాడులు కూడా పట్టవు. అందుకనేసి ఉదయాన్నే తెచ్చి అయితే ఆరేసానండి. ఇది మిషన్ ఉంటుంది కదా, మిషన్ వాష్ అయితే త్వరగానే ఆరిపోతాయి. బట్ నేను మిషన్ అయితే వేయలేదండి. ఎన్ని బట్టలున్నా రెండు రోజులైనా చేత్తోనే పిండుకుంటాను కానీ మిషన్ వాష్ అయితే అస్సలు వేయను. నా అంత మూర్ఖులు ఎవరు ఉండరేమో కదా. ఏంటో నాకు మిషన్ వాష్ అంతగా నచ్చదండి. ఎంత బాగాలేకున్నా నేనే వాష్ చేసుకుంటా కానీ మిషన్ వాష్ మాత్రం అసలు మిషన్కి అయితే అసలు వేయను. వెళ్ళేసి త్వర త్వరగా ఇంకా పనులు అయితే చేసుకోవాలండి. కసుడు చేసి మాపు పెట్టేసి స్నానం చేసి టిఫిన్ చేసి మా పిల్లల్ని అయితే రెడీ చేసి పంపించి మళ్ళీ ఇంకో రౌండ్ మా హస్బెండ్ ఈయన అయితే పిండేయాలి బట్టలు. ఈ వానల కాలం వచ్చిందంటే బట్టలతో ఒక టాస్క్ అండి బాబు, అమ్మోయ్ భయం అవుతుంది. ఈరోజు ఎండ వస్తే బాగా దేవుడి దయ వల్ల బట్టలు మొత్తం అయిపోతాయి. నీట్గా శుభ్రంగా మడతలేసి పెట్టుకుంటాం. ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి ఉప్మా చేశానండి సింపుల్గా. మా ప్రణతి చాలా రోజుల నుంచి ఉప్మా ఉప్మా అడుగుతుంది, అందుకనేసి అయితే ఆమె కోసమే చేశాను. నేను అసలు తిన్నాండి, నేనైతే లైట్గా ఒక్క రవ్వ అయితే తిన్నాను. ఇంకా పిల్లలను కూడా అయితే రెడీ చేసేసానండి. ఇంకా త్వర త్వరగా వాళ్ళకు కూడా పెట్టేసి స్కూల్కి అయితే పంపిస్తాను.
వస్తుందిలేని అందుకని వుడ్ల్యాండ్ కొన్నా. అయ్యంత ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టుకొని ఆరు నెలలకు మళ్ళీ కాదనుకొని
ఇట్లా వేస్ట్
ఇవి అనుకో రెండు సంవత్సరాలు వాడినా కానీ ఆడికి పోవు. దీని బదులు వాసబుల్ వాసబుల్ వుడ్ల్యాండ్ అయితే
వాషబులేనా? వా వాషబులా అయితే మధ్యాహ్నం రావంగా. ఎండ వచ్చిందిరా, ఉన్న బట్టలు కూడా పిండేసి ఆరేసేత్తా. ఎండ కోసం వేచి ఉన్నానమ్మా, ఇప్పుడే నువ్వు వచ్చావమ్మా. ఇట్లానే సాయంత్రంలో ఉండమ్మా, మా బట్టలన్నీ ఆరిపోతాయమ్మా.
సరేలే బాయ్.
Okay bye.
మా హస్బెండ్ కూడా అయితే వెళ్ళిపోయారండి. నేను కూడా ఇప్పుడే తినేసాను. బట్టలు మళ్ళీ సెకండ్ రౌండ్ అయితే నానబెట్టానండి. త్వర త్వరగా పిండేసి ఫస్ట్ అయితే ఆరేసి రావాలి ఫస్ట్ అది. సెకండ్ వచ్చేసి వంట చేయాలి. బట్టలు పిండేసి పైన ఆరేసి వచ్చాక అయితే వంట చేస్తాను. చూస్తూ ఉండండి. రెండో రౌండ్ అయితే బట్టలు కూడా అయితే తెచ్చి ఆరేసానండి. ఈరోజు బట్టలన్నీ మాయే దండాల మీద, ఎవరి బట్టలు లేవు. ఇంకా ఈ టవల్స్ ఉన్నాయండి, మళ్ళీ ఇంకా వేరే వాళ్ళు ఆడ ఉన్నాయి, ఇంకా వేరే వాళ్ళు వేసుకుంటారు అనేసి ఇంకా టవల్స్ పతలాగా ఉంటాయి కదా కింద అయితే ఆరేస్తానండి. ఇంకా మూడు చున్నీలు ఉన్నాయి, ఇంకా అవన్నీ కిందే ఆరేస్తాను. దండం ఒకటే ఒకటి ఇప్పుడు తెగిపోయింది, మొన్న ఒకటి తెగిపోయింది. అక్కడ ఉన్నాయి కట్టుకోవచ్చు, కానీ ఇంక ఎవరు కట్టుకోలే. నేనే ఎక్కువ ఆరేసేదండి. అందరూ ఎవరి ఇళ్ళ ముందు వాళ్ళే ఆరేస్తూ ఉంటారు. అందరూ ఆఫీస్లో పోయేవాళ్ళు కదా, వాళ్ళు సండే సాటర్డే అట్లా యూజ్ చేస్తారు. నేనే రోజు వచ్చి ఇంకా పిండి ఆరేస్తూ ఉంటా. మాకు పిల్లలు ఉన్నారు కదండి, రోజుకు రెండు జతలు, అందుకనేసి మాకైతే ఎక్కువ బట్టలు పడతాయి. ఇదిగోండి మిగిలిన టవల్స్ అయితే అన్నీ తెచ్చి ఇక్కడైతే వేసానండి. సరే పట్టక ఇంకా కుర్చీలకు కూడా అయితే వేసానండి. అట్లుంది ఇక్కడ బట్టల పరిస్థితి. ఇదిగో అమ్మ బాబోయ్, అమ్మ పిండి పిండి బట్టలు నడుములు అయితే నొస్తున్నాయండి. అబ్బో మామూలు పెయిన్స్ లేవు. ఇంకా పిల్లలే ఉన్నాయండి, ఇద్దరు పిల్లలవి. వాళ్ళ ఇంకా సాయంత్రం మధ్యాహ్నం వచ్చాక వాళ్ళ యూనిఫామ్ ఉంటాయి కదా, ఆ యూనిఫామ్ అన్నీ తీసేసి ఒకేసారి సాయంత్రం అయితే పిండేస్తానండి. వాళ్ళిద్దరు అయితే పిల్లలవి యూనిఫామ్స్ ఉన్నాయి కదా, మళ్ళీ వాళ్ళకు రేపు కావాలి యూనిఫామ్ వేసుకోవటానికి. రెండు ఉన్నాయి ఆల్రెడీ, ఒకటి ఇడిసే ఉన్నారు, ఇంకా ఇంకోటి ఉంది. ఇవి వేస్తే మళ్ళీ రెండు రోజులకు ఆరవు కదండి, వర్షం పడుతుందో తెలీదు, పడకుంటే ఓకే, పడితే మళ్ళా కాసేపు అయితే ఒక అరగంట రెస్ట్ తీసుకొని మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేయాలండి. మా ప్రణతికి బాక్స్ అయితే ఇచ్చి రావాలి. మొన్న అయితే మా ప్రణతి ఒక పుచ్చకాయ తెచ్చుకున్నదండి. మా ప్రణతి తెచ్చుకుంది కాబట్టి అది మా ప్రణతినే సేల్ చేయాలి. నిన్న బాక్స్కి పెట్టించాను, నిన్నేమో దానిమ్మకాయ పెట్టాను స్నాక్స్కి. ఈరోజైతే పుచ్చకాయ అయితే కోసి పెట్టానండి బాక్స్కి. మా హస్బెండ్ కూడా అయితే పొద్దున కొన్ని అయితే కోసిచ్చాను. ఇది పెట్టినా ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతుంది అనేసి కొన్ని ముక్కలు అయితే కోసి ఫ్రిడ్జ్లో పెట్టాను. సాయంత్రం మళ్ళీ మా ప్రణతి రాగానే కొంచెం ముందు తీసిస్తాను, లేదంటే మా హస్బెండ్ వస్తే మా హస్బెండ్కి ఇస్తారు. మా వాడు మాత్రం తినలేదు, చి బాగాలేదంటాడు. దీనిపైన కొంచెం సాల్ట్ వేసుకొని తింటే బాగుంటుందండి.
నేనైతే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా, స్వీట్గానే ఉన్నాయి. ఇది పెద్దది కాదండి, చిన్న పైన ఓన్లీ గ్రీన్ కలర్లో ఉంటుంది చూడు, ఆ పుచ్చకాయ ఇది. తినేసి వంట అయితే స్టార్ట్ చేయాలి. బియ్యం గడిగి పెట్టాను, నానుతూ ఉంటాయి. మధ్యాహ్నం అయితే అన్నం కూర కూడా అయితే వండేసానండి. మేము పిల్లలమే కాబట్టి కొద్దిగా అన్నం వండేసుకున్నాము. అన్నం వండేసి బీరకాయ కూర అయితే చేశానండి. మా పాపకైతే ఇప్పుడే తినేది కాబట్టి కొంచెం కర్రీ వేసుకుని అయితే కలుపుకొని వెళ్తున్నాను. అలా ఒక స్పూన్ తీసుకెళ్తే తినేస్తుంది. మా వాడిని అయితే స్కూల్ నుంచి అయితే ఇంటికి తీసుకొచ్చానండి. మా ప్రణతికి బాక్స్ ఇచ్చేసి మా వాడిని అయితే తీసుకొచ్చాను. డ్రెస్ కూడా అయితే చేంజ్ చేశాను. స్నాక్స్ స్కూల్లో తినరా అంటే స్కూల్లో తినను అంట. స్కూల్లో ఏరో స్నాక్స్ అయితే తింటాడంట, కానీ వాడు స్నాక్స్ ఇస్తే తినడంట. అమ్మా తండ్రి అట్ట అంటాడు మా చిన్ని చిన్ని కన్నయ్య. స్కూల్లో తింటే స్నాక్స్ ఎందుకని? మ్యామ్ కొత్తదా? ఎందుకు కొట్టదు మ్యాము? మేడం కొట్టదయ్యా? మధ్యాహ్నం కొడుతుందా? ఎందుకని?
బాదం బాతుంది బాదం బాదం
ఏందో మేడమా? ఎందుకు కొడుతుంది మేడము?
దీపపల దీపపల
జీడిపప్పులు తింటావా? పెట్టానా?
అది
వద్దు.
పింక్ పింక్.
తినేసి అన్నం పెడతా. మా ప్రణతి అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. బయట అయితే మళ్ళీ సన్నగా వర్షం అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ ఏడ గుడ్డలు తడిసిపోతాయని తొందరగా అయితే ఊరికెత్తొచ్చానండి. ఇగో మూట అయితే తెచ్చాను, సైకిల్ మూట. ఇప్పుడు ఇవన్నీ ఆడ వేసుకోవాలో, నా నెత్తిన వేసుకోవాలో, ఆడ వేసుకోవాలో అర్థం కావట్లేదండి. ఇన్ని బట్టలు ఆడటానికి స్పేస్ కూడా లేదు. రోజు రెండు జతలు ఇడుస్తూ ఉంటారు ఇద్దరు అక్క తమ్ములు కలిసి. ఇంకా ఎన్ని బెడ్రూమ్లో తీసేసి కొంచెం ఎండ వేసేసి ఫ్యాన్ వేస్తే అయ్యే ఆరిపోతాయి. చేసేది ఏం లేదు.
అప్పుడు
ఏమి ఇచ్చిర్రు అబ్బి హోంవర్క్?
ఇదొకటి ఇదొకటి ఇదొకటి
అది ఇయ్యలేదులే, ఈ ఒకటి ఇచ్చిర్రు. Sleeping line, standing line, curve,
అన్ని ఇచ్చింది చూడు.
right right curve, left curve.
అమ్మ
ఇదిగో నీ బుక్ రాస్తావా హోంవర్క్? రాపిచ్చానా? ఏ నువ్వు రాయిద్దు ప్రణతి. అబ్బో సూపర్.
సాయంత్రం అయితే హోంవర్క్ రాపిస్తున్నానండి. మావాడు నేను రాపిస్తా ఈరా అంటే ఆహా నేనే రాసుకుంటానంట. చక్కగా స్ట్రైట్గా రాయాలి. సూపర్. అబ్బా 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 అబ్బా. తర్వాత ఇది ఇక్కడ రాయి, ఇక్కడ రాయి, ఇది రాయిలా, ఇది రాయిలా. ఏం లైన్ అది? ఏం లైన్ చెప్పాలి?
అన్నది.
ఏం లైన్ కాదు, ఏం line?
Wing.
Standing line.
ఉంది.
One standing line లాగానే ఉండేది, చక్కగా ఉంటే వన్ లాగేగా. నీదేమైనా ఉన్నాయి హోంవర్క్?
B C D.
ఇది ఒక పేపర్ అండి ఇది. Write the missing letters full P. ఇప్పుడే పిల్లలిద్దరి చేత అయితే హోంవర్క్ అయితే కంప్లీట్ చేయొచ్చు. పోయి అయితే ఒకటి కిందే మా ఇంటి దగ్గర అండి. ఒకటి రేపు పప్పు కోసం అయితే పాలకూర కట్ట అయితే తీసుకొచ్చాను, ఒకటే తెచ్చాను, సరిపోతుంది. ఇదే టూ టైమ్స్ వస్తుంది. ఏయ్ నేను నీకు ఇచ్చాను కదా జేమ్స్, నేను నువ్వు తినేసే. నువ్వు తీసుకున్నావాడి తీసుకోలేదంట. ఎవరు ఫస్ట్ తినండి. మా వాళ్ళకి ఇద్దరు చెరకుడు కొనిచ్చారు జేమ్స్. అయినా అక్క తిన్నది. ఆ ముస్లిం అక్కడ మేము పోయి ముస్లిం అక్కడ చెరకు చాపేసి పిచ్చుకున్నారు. ఇక్కడ సాయంత్రం అయితే పిల్లల బట్టలు కూడా అయితే మొత్తం తెచ్చి ఉతికి ఆరేసానండి. బాగా కంఫర్ట్ అంతా పెట్టేశాను. మా ప్రణతి అంతా యూనిఫామ్లో నిన్న వాష్ చేయండి వీళ్ళిద్దరి.
ఇంటి
బా మొత్తం ఆరేసానండి. ఇవన్నీ ఏరే వాళ్ళవి ఉన్నాయి, అందుకు అరటి కడేసిన అనుకో ఇంకెవరు దిగారు. మా నా కొడుకు కూడా వచ్చిండు. వద్దురా చలిరా అంటే నాకేం చలి లేదు పాని అయితే వచ్చేసిండు కదరా దొంగడా. చూడు ఎంత హెల్ప్ చేస్తాడు, బుట్ట తీసుకెళ్తున్నాడు క్లిప్పుల కవర కదా కన్నయ్య. నాకు ఇస్తావా? నేను బుట్టకొస్తా, నాకు ఇస్తావా? ఇవ్వవా? ఓకే పా పా. టైం అయితే ఏడు అవుతుందండి, ఏడు అయింది. ఇప్పుడు ఏడుకెళ్ళ కదా చీకటి బాగా పడేది. ఇంకా వెళ్ళేసి అన్నం అయితే వండేయాలండి. కర్రీ మధ్యాహ్నం వండుతుంది కదా. మా హస్బెండ్ పదికో పదకొండుకో వస్తానన్నారు, చూడాలి. అయితే ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.